జిందాబాద్ సిఐటియు. టెక్స్టైల్ పార్క్ కార్మికుల ఐక్యత, టెక్స్టైల్ పార్క్ కార్మికుల ఐక్యత, టెక్స్టైల్ పార్క్ కార్మికుల సమస్యలను వెంటనే, టెక్స్టైల్ పార్క్ కార్మికుల సమస్యలను వెంటనే పోరాడదాం. టెక్స్టైల్ పార్క్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు టెక్స్టైల్ పార్క్ లో కార్మికులకు కావాల్సిన యారన్ సబ్సిడీ డబ్బులను వెంటనే, టెక్స్టైల్ పార్క్ కార్మికులకు కావాల్సిన యారన్ సబ్సిడీ డబ్బులను వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఉమ్మడి రా- ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిది అయినటువంటి సిరిసిల్ల టెక్స్టైల్ పార్కును సిరిసిల్లాలో ఆకలి చావులు, ఆత్మహత్యలను నిర్మూలించాలని చెప్పి, ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే అప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం టెక్స్టైల్ పార్క్ లో చూసుకున్నట్లయితే రోజు రోజుకు పరిశ్రమలు మూతపడి కార్మికులకు ఉపాధి దూరం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు Textile Park Powerloom Workers Union C I T U ఆధ్వర్యంలో టెక్స్టైల్ పార్క్ లో మూతపడ్డ పరిశ్రమలన్నింటినీ కూడా తెరిపించి, అదేవిధంగా ఇంతవరకు పరిశ్రమలు ప్రారంభించని వాటిపై ప్రారంభించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని కార్మికులకు ఉపాధి కల్పించాలని, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ లో పవ- కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పది శాతం యారన్ సబ్సిడీని వెంటనే కాలయాపన చేయకుండా అందించాలనే డిమాండ్లతోని ఈరోజు ఒకరోజు టెక్స్టైల్ పార్కు బంద్ పెట్టి నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి టెక్స్టైల్ పార్కును రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వము నూట ఇరవై ఐదు ఇండస్ట్రియల్, ఇరవై ఏడు కమర్షియల్ ప్లాట్లతోని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, దాదాపు డెబ్బై ఐదు ఎకరాల స్థలంలో. మరి ప్రస్తుతం ఒక రెండు వేల పదిహేను సంవత్సరానికి వచ్చేసరికి నూట పదిహేను పరిశ్రమలు ఇక్కడ ప్రారంభించి, ఉత్పత్తిని ప్రారంభించి, కేవలం దాదాపు పదిహేను వేల పదిహేను వందల మరమగ్గాలు ము- నడిచి పదిహేను వందల మంది కార్మికులకు ఇక్కడ ఉపాధి దొరికినటువంటి పరిస్థితుల్లో, ప్రస్తుతం చూసుకున్నట్లయితే కేవలము ఇరవై నుంచి ముప్పై పరిశ్రమలు మాత్రమే నడుస్తూ కేవలం మూడు నాలుగు వందల మంది కార్మికులే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అది కూడా ప్రభుత్వ ఆర్డర్లు వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ కార్మికులకు పని దొరుకుతుంది. ప- ప్రభుత్వ ఆర్డర్లు ఆ, రానప్పుడు పరిశ్రమలు యజమానులు బంద్ పెట్టడం వల్ల కార్మికులు ఒకసారి పని ఉండి పని లేక చస్తూ బతికే పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈ విషయాల మీద గత పది సంవత్సరాల కాలంలో స్థానిక శాసనసభ్యులు, అందులో చేనేత జౌళి శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారికి అనేక సార్లు టెక్స్టైల్ పార్క్ సమస్యల మీద తెలియజేసినా కూడా ఏ పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతా ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం టెక్స్టైల్ పార్క్ పైన దృష్టి పెట్టి పరిశ్రమలను పూర్తి స్థాయిలో ప్రారంభించి కార్మికులకు ఉపాధితో పాటు మెరుగైన వేతనాలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల బ్లౌజ్ పీస్ వస్త్రం ఇక్కడ టెక్స్టైల్ పార్క్ లో నడిచింది. అప్పుడు అధికారులు రెండు పన్నులకు కూడా ఒక మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు చొప్పున యారన్ సబ్సిడీ అందిస్తామన్నారు. ప్రస్తుతము చూసినట్లయితే ఆ సబ్సిడీని తగ్గించి కేవలం ఒక పన్నకు ముప్పై పైసలు చొప్పుననే లెక్కించి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనివల్ల కూడా కార్మికులు నష్టపోతున్నారు. కాబట్టి వెంటనే కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీని తగ్గించకుండా పూర్తి స్థాయిలో అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ లో కార్మికులకు సంబంధించి మరి క్యాంటీన్ ను గత ప్రభుత్వం నిర్మించింది, కోటి రూపాయల వ్యయంతో నిర్మించింది. కానీ ఇప్పటి వరకు కూడా ప్రారంభించి రెండు సంవత్సరాలు అవుతున్న కార్మికులకు అందుబాటులోకి తీసుకురాలేదు. అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ లో నడుస్తున్న పరిశ్రమలు కూడా కార్మికులకు ఎలాంటి ఉపాధి పని భద్రత లేదు, కనీస సౌకర్యాలు మౌలిక కావచ్చు, రక్షణ సదుపాయాలు లేనటువంటి కనీస చట్టాలు అమలు కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు వెంటనే ఈ టెక్స్టైల్ పార్క్ మీద సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి సమస్యలను తెలుసుకుని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. రెండు మూడు రోజుల్లోపు కార్మికులకు రావాల్సిన రెండు వేల ఇరవై యారన్ సబ్సిడీ డబ్బులు అందించాలి. లేకుంటే మాత్రము మేమందరం కూడా పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.